ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా స్వార్థపరుడు, మూర్ఖుడు. ఎప్పుడూ ఇతరుల జీవితం మీదే దృష్టి. ఒకరి మాట మరొకరికి చెప్పి, ఒకరిని ఒకరితో తగలబెట్టి, వాళ్లు గొడవలు పడితే దూరం నుంచి చూస్తూ ఆనందపడేవాడు. గొడవలు పెరిగితే నేనే మధ్యవర్తి అంటూ వచ్చి ద్వేషాలు, అబద్ధాలు, మోసాలతో వాళ్ల డబ్బు దోచుకొని బతికేవాడు. ఇలా ఏళ్లు గడిచాయి. వయస్సు 60 దాటింది. రోగాలు వచ్చాయి. బెడ్ రిడెన్ అయ్యాడు. అప్పుడు అతను ఆలోచించాడు, నేను చాలా తప్పు చేశాను, ఎంతో మందికి హాని చేశాను అని అందరికీ వినిపించేలా పశ్చాత్తాపం నటించాడు. ఒకరోజు ఊరంతా పిలిచి చెప్పాడు, నేను చేసుకున్న పాపం తీరాలంటే మీరు మీ చెప్పులతో నన్ను కొట్టాలి. అప్పుడే నా ఆత్మ శాంతిస్తుంది. వాళ్లు మొదట నిరాకరించారు. కాని అతని మాటలకు మెలిగిపోయి రేపు చిన్న చిన్న చెప్పులు తీసుకువచ్చి ఎవరూ నొప్పించకుండా కేవలం ముట్టించి వెళ్ళిపోయారు. అంతలో పోలీసు వచ్చారు. ఊరంతా పెద్దవాణ్ణి చెప్పులతో కొడుతున్నారని వాళ్లను అరెస్టు చేశారు. పోలీసు అతన్ని అడిగితే ఆ మూర్ఖుడు చిరునవ్వుతో అన్నాడు, అయ్యా, నేనే మీకు ఫోన్ చేశా, ఇవ్వాళ్లంతా నన్ను కొట్టడానికి వచ్చారు, నన్ను కాపాడండి. అక్కడే అసలు విషయం బయటపడింది. మూర్ఖుడి స్వభావం ఎప్పటికీ మారదు. చివరి క్షణంలో కూడా ఇతరులను ఇబ్బందుల్లోకి నెట్టడంలోనే అతనికి ఆనందం. మూర్ఖులతో వాదించకండి, వాళ్లను మార్చాలని ప్రయత్నించకండి. ఏదో రోజు ఆ మూర్ఖత్వం మీ జీవితానికే ముల్లవుతుంది.